తదేతదంభోరుహకుడ్మలంతే కళేవరాత్తోయపథే ప్రరూఢం బహిర్నిరీతం పరితస్ఫురద్భిః స్వధామభిధ్వాంతమలం న్యకృంతత్.
కుడ్మలం ఎలా ఉందట అంటే, అంబోరుహం అంటే ఈ కమలం, ఇది దీని మొగ్గ. అంబోరుహ కుడ్మలం అంటే ఈ తామర మొగ్గ, అదే కమలం యొక్క ఈ మొగ్గ ఎలా ఉంది, ఇది ఎలా వచ్చింది అంటే, అది అసలే ఇప్పుడు మనకి నీటి మీద అది ఒకటే కనపడుతుంది ఆ జలాల పై భాగంలో. దీనికి మూలం చెప్తున్నారు, ఇది ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అంటే అది ఆ కళేవరాత్ స్వామి తే నీ యొక్క ఆ శరీరం నుంచే ఇదంతా కూడా పైకి వచ్చిందయ్యా, నీ నుంచే ఉద్భవించి వచ్చింది. ఎక్కడ వచ్చింది, వచ్చి ఎలా వచ్చింది? అది తోయపథే. తోయం అంటే నీరు కదా, ఆ నీరు జల మార్గం ద్వారా ఆ పైకి వచ్చింది. ఆ జల మార్గం ద్వారా పైకి వచ్చి అక్కడ విచ్చుకుంటుంది. అది ఆ విచ్చుకునేటప్పుడు ఎలా ఉందయ్యా అంటే, అది విచ్చుకునేసరికి దానిలో ఎంతో తేజోవంతంగా ఉందట. ఆ తేజోవంతమైనటువంటి ఆ వికసనం జరిగినప్పుడు ఆ చుట్టుపక్కల ఉండేటువంటి ఆ చీకట్లన్నింటినీ కూడా పాలద్రోలే విధంగా ఉందట. ఆ చీకట్లన్నీ కూడా వెళ్ళిపోయే విధంగా అంత ఆ పరిమళం, దాని తర్వాత దాని నుంచి అంతటి తేజస్సు కూడా ఆ కమలం యొక్క వికసనం ద్వారా ఈ జ్ఞానం వికసనం అంటే మనకు అందుకని ప్రతి దేవత చేతిలో ఆయుధాలతో పాటు ఒక కమలాన్ని కూడా చేతిలో పట్టుకొని ఉంటారు. ఇది దేనికి చిహ్నం అంటే మన బుద్ధి వికసనానికి. మనం కావాల్సిన ఒక అభయహస్తము, ఒక తర్వాత ఒక వరదహస్తము, ఆయుధాలు అన్నిటితో పాటు ఆ కమలాన్ని కూడా ఎందుకు పట్టుకుంటారు? అభయం, నువ్వేదో కోరికలతో వచ్చి స్వామిని ఆశ్రయిస్తున్నావు, ఆ కోరికలన్నీ తీరుస్తారు, అభయం ఇస్తున్నారు, ఆ దుష్ట సంహారాన్ని చేస్తున్నారు. వీటితో అన్నిటితో పాటు నీ బుద్ధి వికసనం కూడా స్వామి చేస్తున్నారు. దాని తర్వాత ఇప్పుడు కోరికల కోసం స్వామి వెంటబడ్డ వాడివి ఆ కొంతకాలానికి ఆ కోరికలను మర్చిపోయి ఆ స్వామియే గుర్తుండిపోయేలాగా చేస్తాడు. అంటే ఆ జ్ఞాన వికసనం కలిగే విధంగా కూడా స్వామి అనుగ్రహిస్తాడు ఆయన ఆశ్రయించిన వాళ్ళని అనడానికి ఆయన చేతిలో అలంకారంగా ఈ కమలం వికసించినటువంటి ఆ కమలాన్ని పట్టుకొని ఉంటారు. ఇక్కడ సృష్టి మొదల్లో కూడా ఈ కమలం వికసనమయ్యేసరికి దాని నుంచి అనేకమైనటువంటి ఈ తేజస్సు వచ్చి ఆ చుట్టుపక్కల ఉండేటువంటి ఆ చీకట్లనన్నింటినీ కూడా ఆ వెళ్ళగొట్టేలాగా ఉందట. అటువంటి ఆ కమలం ఆ వికసనాన్ని వర్ణన చేస్తున్నారు ఈ శ్లోకంలో.